భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఈరోజు మన Bhupalapallyలో ఉండేటువంటి వేంకటేశ్వర స్వామి ఆలయాన్ని ప్రతిష్ఠించుకొని రెండు సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరంలో అడుగు పెడుతున్న ఈ శుభ సందర్భంలో మరి నాలుగు రోజుల పాటు ఆలయంలో ఈరోజు మరి వార్షికోత్సవం సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు, రేపటి నుంచి పవిత్రోత్సవాలు మూడు రోజుల పాటు కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని మరి వెంకటేశ్వర స్వామి యొక్క దివ్యాశీస్సులు పొందాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి తప్పకుండా దర్శించుకోవడం ద్వారా స్వామివారి ఆశీస్సులు ఉంటాయి కాబట్టి మనందరం కూడా తప్పకుండా రావాలని ఆహ్వానిస్తాం.